Hello, Pride channel calling. Good morning and good day. ఈ వీడియోలో మనం మార్వాడీలు ఎందుకు జాబ్ చేయటానికి సుముఖంగా లేరు, మొగ్గు చూపరు. జాబ్ అంటే ఇదే మా ఆఫీస్ వర్క్ కానీ, ఎక్కడన్నా కంపెనీలో పనిచేయడం కానీ, ప్రైవేట్లో కానీ పబ్లిక్లో కానీ, మినిస్టీరియల్ జాబ్స్ కానీ, ఇటువంటి ఉద్యోగాలు అంటాం కదా. ఉద్యోగాలు జాబ్ చేసుకొని బతకడం వాళ్ళకి ఇష్టం లేదు. By and large majority or 95% of the Marwadis, they don't like to work in a fixed salary jobs. ఎందుకంటే వాళ్ళ ఎక్స్ప్లెనేషన్, వాళ్ళ ఇచ్చిన సమాధానం చూడండి, చాలా చక్కగా ఉంది కదా. ఎందుకు మిగతా వాళ్ళు ఇలా ఆలోచించరు అనేది మనం ఇప్పుడు ఆలోచించాలి. ఏమయ్యా, మీరు ఎందుకు జాబ్ చేయరు, ఫిక్స్డ్ శాలరీ జాబ్స్ ఎందుకు చేయరు మంత్లీ శాలరీకి అని అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం, ఎవరికైతే లైఫ్లో ఒక టార్గెట్ అనేది ఉండదో, టార్గెట్ ఈ ఈ ఈ ఒక చుక్కపెట్టి దాన్ని చేరుకోవాలి మనం అనేటటువంటి ఎయిమ్ ఉండదు, టార్గెట్, వాళ్ళే ఉద్యోగాలకు పోతారు, పనులు చేసుకుంటారు, ఫిక్స్డ్ మంత్లీ శాలరీస్కో ఏదో చేసుకుంటారు. మేము అట్లా చేయము, మాకు టార్గెట్ ఉంది. ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఇల్లు కొనుక్కోవాలో కట్టుకోవాలంటే 1 క్రోర్ అవుతుంది, మినిమం 1 క్రోర్ అవుతుంది. ఇద్దరు బిడ్డలు, వాళ్ళ ఎడ్యుకేషన్కి కంప్లీట్ ఎడ్యుకేషన్ ఎక్స్పెన్సెస్ ఒక 1 క్రోర్ మినిమం అవుతుంది. ఇద్దరు బిడ్డలకి పెళ్లి చేయాలంటే, ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళకి పెళ్ళిళ్ళు ఇవి చేయాలంటే మినిమం ఒక 2 క్రోర్స్ అవుతుంది. ఫ్యామిలీకి రెగ్యులర్ ఇన్కమ్ ఫ్యామిలీ మెయింటెనెన్స్ కావాలంటే దానికి 1 క్రోర్ బ్యాంకులో డిపాజిట్ చేస్తే నెల నెల ఒక 50-60 వేలు వడ్డీ వస్తుంది. అది ఫ్యామిలీ మెయింటెనెన్స్కి సరిపోతుంది.
మనం ఏ రిస్క్ అయినా తీసుకొని బిజినెస్ చేసుకోవచ్చు, ఫ్యామిలీ సస్టెనెన్స్ ఉంది కాబట్టి. కాబట్టి ఏమైంది, ఇది మొత్తం 5 crores అయింది కదా. My target is 5 crores to earn 5 crores. These are all the minimum targets whole life స్పాన్కి. అంతకంటే ఎక్కువ సంపాదించడానికే ఐడియాలు ఉంటాయి కదా. సో ఈ 5 క్రోర్స్ని నేను సంపాదించాలంటే ఒక 30 ఏళ్ళలో 40 ఏళ్ళలో ఉద్యోగం చేసుకుంటా, నెల జీతం తీసుకొని దాని ఇంటి బాడుగలు అవి ఇవి కట్టుకుంటా, maintenance, children education, health care ఇవన్నీ చూసుకుంటే దానికే కొట్టుమిట్టలాడుతా సరిపోతుంది. కానీ ఇంకా నేను సంపాదించేది ఇంకా ఈ టార్గెట్ని 5 క్రోర్స్ని ఎప్పుడు అచీవ్ చేస్తాను? వీలు కాదు కదా. ఎవరైనా ఈ ఉద్యోగస్తులను అడగండి, 5 క్రోర్స్ వాళ్ళ డే వన్ బిజినెస్ ఉద్యోగం స్టార్ట్ చేసినప్పుడు రిటైర్మెంట్ దాకా వాళ్ళు 5 క్రోర్స్ ఎర్న్ చేశారు అని చెప్తే నో. కాబట్టి నేను దీన్ని ఈ 5 క్రోర్స్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా సంపాదించేదానికోసం ట్రై చేస్తాను. ఈ ప్రాసెస్లో నేను బస్ స్టాండ్లో పల్లీలు అమ్ముకోవచ్చు, లేకుంటే రోడ్ సైడ్ పానీపూరి పెట్టుకొని షాప్, రోడ్ సైడ్ పానీపూరి స్టాండ్ పెట్టుకొని అమ్ముకోవచ్చు, లేకపోతే రోడ్ సైడ్ ఒక చిన్న షాప్ పెట్టుకోవచ్చు, ఒక రీటైల్ బిజినెస్ నేను స్టార్ట్ చేయొచ్చు, కంపెనీ కూడా ఫ్యాక్టరీయో కంపెనీనో స్టార్ట్ చేయొచ్చు. ఇటువంటివన్నీ చేస్తే ఈ బిజినెస్ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది కదా, ఎక్స్పాండ్ అవుతుంటుంది, ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. So I reach my target of 5 క్రోర్స్ని, 5 కోట్లు నా టార్గెట్ని ఎంత త్వరగా సాధించడానికి వీలవుతుంది versus monthly salary fixed jobs. ఇది అన్నమాట వాళ్ళు ఇచ్చిన సమాధానం. బాగుంది కదా. అందుకనే ఈ ఫిక్స్డ్ శాలరీ జాబ్స్కి either private sector or government or public sector life ఫుల్గా వచ్చి చచ్చి చాలని జీతంతో అంది అందని fulfilment of wish wants and డిజైర్స్ని టార్గెటే లేకుండా జీవితాన్ని గాలిపటంలాగా వదిలేసేదానికి మాకు ఇష్టం లేదు. విత్ టార్గెట్ పెట్టుకొని పనిచేస్తాం, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ టార్గెట్ని అచీవ్ చేయడానికి. దానికి ఏ పని అయినా చేయొచ్చు, starting from right from బస్ స్టాండ్లో పల్లీలు అమ్మే దగ్గర నుంచి, పానీపూరి అమ్మే దగ్గర నుంచి ఒక రోడ్ సైడ్ షాప్ కానీ కంపెనీ కానీ పెట్టి ఇట్లా జీవితంలో పైకి వచ్చేదానికి టార్గెట్ని మేము పెట్టుకున్న మినిమం టార్గెట్ మన కేసు ఎగ్జాంపుల్లో 5 crores అనుకున్నాం కదా, అది ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అచీవ్ చేసేస్తాము, అది మా టార్గెట్ అని అంటారు వాళ్ళు. బాగుంది కదా, మీరు చూశారు కదా, మార్వాడీస్ ఎక్కువగా ఈ బిజినెస్ లైన్, అది చిన్న బిజినెస్ కానీ పెద్ద బిజినెస్ కానీ, రైట్ ఫ్రమ్ బస్ స్టాండ్లో పల్లీలు అమ్మే దగ్గర నుంచి ఒక కంపెనీ ఫ్యాక్టరీ పెట్టుకొని నడిపించేదాకా అదే వాళ్ళు ఆ విషయాల్లోనే ఎక్కువగా లీనమైపోయి బాగా వెల్తీ పీపుల్గా ఉంటారు కదా. Okay friends, take care of your health and families. Do good when it doesn't cost you anything. మీకు దానివల్ల ఏమి నష్టం లేదో, కాస్ట్ లేదన్నప్పుడు మంచి పని చేయొచ్చు కదా. ఆ మంచి పని ఏదో ఇప్పుడే చేయండి. Like and subscribe Pride channel. I need your support and encouragement. Kindly like, subscribe Pride channel. Thank you. Good night. God bless you.